హాయ్ అండి, welcome back to my channel UmaLakshminarayana. And మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి అండ్ బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈరోజు మనం బీరకాయ రోజు రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. అండ్ తయారు చేసే విధానం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బీరకాయల్ని ఇలా పైన చెక్కుని పీల్ చేసుకుంటున్నాను. అంటే పైన పక్కు మొత్తం తీసేస్తున్నాను. అండ్ పూర్తిగా ఎప్పుడు తీయకూడదండి, వేస్ట్ అనమాట. అలా చేయటం వల్ల పై పైన మాత్రమే తీయాలన్నమాట. ఇలా పీల్ చేసిన తర్వాత పూర్తిగా వాటిని నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. అండ్ మన స్పైసీనెస్ తగ్గట్లు పచ్చిమిర్చి కూడా తీసుకుంటాను అనమాట. సో వాటిని శుభ్రంగా కడిగి ఒక గోలీ సైజ్ అంతా చింతపండు తీసుకుంటాను. గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ మరిగిన తర్వాత బీరకాయలు, పచ్చిమిర్చి అండ్ ఇంకా చింతపండు ఈ మూడింటిని కలి వేసి మంచిగా నూనెలో మగ్గిస్తున్నాను. త్వరగా మగ్గాలంటే లైట్గా పైన సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా మగ్గిపోతాయి. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి పక్కకు తీసి పెట్టుకుంటున్నాను అనమాట వాటిని. సో ఆ తర్వాత మళ్ళీ ప్యా అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఫోర్ అంటే నాలుగు టమాటాస్ వేసి టమాటాలు వేసి మగ్గిస్తున్నాను నూనెలో మంచిగా. అవి కూడా మంచిగా మగ్గిన తర్వాత అవన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా కడిగిన రోలు దగ్గర ఫస్ట్ ముందుగా వేయించుకున్న బీరకాయలు, పచ్చిమిర్చి, చింతపండు, ఇంకా మన టేస్ట్ తగ్గట్లు సాల్ట్ ఇవన్నీ కలిపి కచ్చా పచ్చగా దంచుకోవాలి. రోటి పచ్చళ్ళు ఎప్పుడు కూడా సాఫ్ట్గా మిక్సీలో వేసినట్టు దంచుకోకూడదు, ఎందుకంటే అంత టేస్ట్ ఉండదన్నమాట. ఎప్పుడైనా సరే పచ్చళ్ళు అంటే కొంచెం కచ్చా పచ్చగానే ఉండాలి. సో ఈ విధంగా మొత్తం దంచు కచ్చా పచ్చగా దంచుకున్న తర్వాత టమాటాలు కూడా వేసి కలుపుకొని దంచుకోవాలి. మొత్తాన్ని కల నూరుకోవాలి, అంటే మొత్తాన్ని కలిపి నూరుకోవాలి, దంచుకోవాలన్నమాట. సో వాటిని అంతా ఈ విధంగా పూర్తిగా దంచిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి మొత్తాన్ని. తర్వాత మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత ఆ పోపు గింజలు అన్నీ వేసేసి ఆయిల్లో అదే జీలకర్ర, ఆవాలు, ఇంకా మినుములు, పచ్చెనగబ్యాళ్ళు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా కొంచెం ఇంగువ ఇవన్నీ వేసి అండ్ తెల్లగడ్డల్ని కచ్చపచ్చగా దంచి అందులో వేసి మంచిగా ఫ్రై అవనించాలి పోపుని. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్న పచ్చడి ఉంది కదా, దాన్ని అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఆయిల్లో మగ్గనించాలండి. సో బీరకాయ డైరెక్ట్గా తినటం ఇష్టం లేని వాళ్ళు ఈ పచ్చడిలో దంచడం వల్ల అంత ఈజీగా ఇందులో బీరకాయ ఉందని కనుక్కోలేరు. ప్లస్ బీరకాయ తిన్నట్లు ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అండ్ మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఉమాలక్ష్మీనారాయణ పేజ్ని. అండ్ ఇంకా చాలా వీడియోస్ చేస్తున్నాను, ప్లీజ్ ఒకసారి టైం ఉంటే చూసి నన్ను ఫాలో చేసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.